కాశీ మజిలీ కథలు మొదటి భాగం. కథా ప్రారంభం. మణిసిద్ధుని కథ. ఒకానొక కాలంలో కొల్లాపురంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగాలను పరిపూర్ణంగా చదివాడు. అందులో చెప్పిన రీతిగా అన్ని ధర్మాలను పాటిస్తూ సక్రమమైన మార్గంలో చాలా ధనం సంపాదించాడు. అలాగే తాను సంపాదించిన ధనం సద్వినియోగం చేయడానికి ఎన్నెన్నో యజ్ఞయోగాలు చేసి క్షత్రియ బ్రాహ్మణ విద్వాంసులలో ఉత్తముడని పేరు పొందాడు. చాలా కాలం వరకు సంతానం లేని ఆ బ్రాహ్మణునికి ఈ యజ్ఞయాగాల ఫలితంగా అగ్నిహోత్రుని దయవల్ల ఒక కుమారుడు జన్మించాడు. లేక లేక కలిగిన కొడుకు కావటం వల్ల యజ్ఞశర్మ ఆనందానికి మేరలేకపోయింది. ఆ సంతోష సందర్భాన్ని పురస్కరించుకుని పేదలకు దాన ధర్మాలు ఎన్నో చేశాడు. ఆ పుత్రునికి గుణనిధి అని పేరు పెట్టాడు. ఆ బాలుడు శుక్లపక్ష చంద్రునిలా వర్ధిల్లి మంచి రూపాన్ని, రూపానికి తగ్గ గుణాన్ని, గుణాలు వికసించేలా ప్రజ్ఞాపాటవాలను కలిగి గుణనిధి అనే పేరు సార్థకం చేసుకున్నాడు. సకాలంలో ఉపనయనం జరిగింది. ఆ బాలునికి బ్రహ్మచర్య దీక్ష గ్రహించి విద్యాభ్యాసంలో ప్రవేశించాడు. చదువు మొదలెట్టిన నాటి నుంచి అవన్నీ పూర్వజన్మలోనే పరిచయాలు అన్నట్లు అచిరకాలంలోనే విద్యలన్నీ అతనికి కరతలామలకంగా అయ్యాయి. అతడు అపారమైన జ్ఞానవంతుడయ్యాడు. వేదం, వేదాంగాలైన తర్క, వ్యాకరణ, మీమాంసాది శాస్త్రాలు అతని నాలుక మీదనే ఉన్నాయా అన్నట్లు అతడు నిరంతర పరిశ్రమ చేస్తుండేవాడు. పరిశ్రమ వల్ల చదివిన చదువు మరింత పదును తేలుతుంది కదా. గుణనిధి పాండిత్యంలో మేటి అనిపించుకున్నాడు. ఆ యువకునికి యుక్త వయసు రాగానే వివాహం చేయమని సంకల్పించిన తండ్రి ఒకరోజు పుత్రుని చేరి పిలిచి ఇలా అన్నాడు. నాయనా, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను. కానీ నువ్వు వివాహం పట్ల విముఖత చూపిస్తున్నావని మీ అమ్మ వల్ల తెలిసింది, నిజమేనా? ఆ ప్రశ్నకు గుణనిధి నిజమే, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి తండ్రి అని తిరిగి ప్రశ్నించాడు. ఈ విషయం మీద ఆ తండ్రి కొడుకులకు ఈ రీతిగా సంభాషణ జరిగింది. అదేం ప్రశ్న అబ్బాయి, వివాహం చేసుకోవడం ఆనందంగా సుఖపడటం కోసమే. ఏ సుఖం, ఏ ఆనందం? లోకంలో అందరూ ఎటువంటి సుఖాన్ని ఆనందంగా పొందుతున్నారో అదే అనుకో. తండ్రి, మన సాంప్రదాయాలకు సంబంధించి నాకు కొన్ని సందేహాలున్నాయి, అడగనా? కోపడకుండా తీరుస్తారా?
వేదవేదంగా పారంగతుడైన ఆ తండ్రి కొడుక్కి కలిగిన సందేహాలు తీర్చలేకపోండి అడగమన్నాడు. అప్పుడు గుణనిధి, నాకు ఉపనయనం చేస్తున్నప్పుడు నా మెడలో ఈ మూడు పోగుల జంధ్యం వేశారు కదా, దీని సంప్రదాయం ఏమిటి? నాయనా, పాండిత్యంలో నా అంత వాడివి, నీకు తెలియక అడిగావని నేను అనుకోను. అయినప్పటికీ ఉపనిషత్ సారాంశాన్ని మరొకసారి మూడు ముక్కలలో చెప్పే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనం రెండు నేత్రాలు ఉంటాయి కదా, నుదిటి మధ్యలో జ్ఞాననేత్రం ఉంటుంది. అది తెరిసే ప్రక్రియనే ఉపనయం అంటారని నీకు తెలిసిందే. ఉప ఈజ్వల్ టు అధికంగా ఉండే, నయనం ఈజ్వల్ టు కన్ను. ఇది ఎలా తెరవబడుతుంది? యజ్ఞోపవేతం జంధ్యం వల్ల ఉశ్వాస నిశ్వాసాలను యజ్ఞోపవేతాలంటారని శాస్త్రం. ఈ ఉశ్వాస నిశ్వాసాలు ముక్కు రంధ్రం ద్వారానే కదా జరిగేది. కుడి ముక్కు రంధ్రం గుండా ఎడ అనే పేరు గలది, ఎడమ శ్వాసరంధ్రం నుండి పింగళ అనేది, నుదుటి మధ్య నుండి సుషుమ్న అనేది పేర్లు కలిగి ఉన్నటువంటి ఈ మూడు నాడులు మెదడుకు నడుస్తుంటాయి. శరీరంలో ఉండే 108 సూక్ష్మనాడులను వీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇవి రజస్స తత్వ తమో గుణాలను ప్రేరేపిస్తుంటాయి. అంటే దేహతత్వాన్ని ఇవి ప్రభావితం చేస్తున్నాయని అర్థం. ఈ మూడు తత్వాలను ప్రతీకలే మూడు జంజపు పోగులు. వీటిలో సుషుమ్న నాడి తత్వగుణాన్ని సూచిస్తుంది. నుదిటి మధ్యలో ఉన్న దీన్ని తెరిచి వాడు సత్వగుణాన్ని అధికంగా కలిగి ఉంటాడు. బ్రాహ్మణుడు ఈ గుణాన్ని అధికంగా కలిగి ఉంటేనే జ్ఞానం సంపాదించగలుగుతాడు. కనుకనే జ్ఞానగ్రంథి అనే ముడి కలిగి ఉన్న జంజం వేసి అంతర్గతంగా ఉన్న మూడో నేత్రాన్ని తెరిపిస్తారు. ఆ తర్వాతనే విద్యాభ్యాసం. సత్వగుణ ప్రధానమైన ఈ కన్ను తెరవడం ద్వారా శాస్త్రాలు వాటి అంతరార్థాలు చక్కగా బోధపడతాయి. దీనితో ద్విజులమై మనకు రెండో జన్మ సిద్ధిస్తుంది. ఇదంతా ఉపనిషత్తులలో ఉన్నదే ఉంది, కానీ వివరంగా తెలియలేదు. మరి వివాహ సమయంలో రెండో యజ్ఞోపవేతం వేస్తారు కదా, అది దేనికి? ఇటువంటి సత్వగుణతత్వం కలిగిన మరొక దేహధారి యొక్క దేహభారం తన మీద పడబోతుందన్న సూచన అనుక్షణం గుర్తించేయడానికే. భర్త అంటే భరించేవాడని కదా అర్థం. తండ్రి, వివాహం అనే పదానికి నిర్వచనం ఏమిటి? వివాహం అంటే నిరంతరాయంగా పైన చెప్పిన మరొక దేహధారి బరువును మోయటం. చేసిన పుణ్యపురుషులు మీరు, మోక్షదాయకమైన యాగాలన్నింటినో చేసిన విద్వాంసులు కూడా. మోక్షం అంటే బంధాలను విడగొట్టేది అని కదా అర్థం. అన్నీ తెలిసిన మీరు ఈ యజ్ఞోపవేతాల వల్ల బరువు మోయటం, భారం వహించమని చెప్పడం, బంధం ఏర్పరచుకోమని బోధించడం వల్ల ప్రయోజనం ఏమిటి? అదేం న్యాయం?
విద్వాంసుడు వాడికి విచక్షణ ఉంటుంది కదా, ఏది హితమైనదో అది అవలంబించాడు. కామిగాని వాడు మోక్షగామి కాడు అన్నారు. కామం అంటే శారీరక వాంఛలే కావు, అన్ని రకాల కోరికలను కామం అనే పిలుస్తారు. కనుక వాంఛలన్నీ సకామంగా నెరవేర్చుకుని తర్వాతనే మోక్ష మార్గం గురించి ఆలోచిస్తారు. ఇది తెలిసే సన్యాసులు జంధ్యం తీసేస్తారు. దీనిని వల్లనే జగమెరిగిన బ్రాహ్మణునకు జంధ్యం ఎందుకు అనే సామెత వచ్చింది. తండ్రి, నీవు సర్వజ్ఞుడవు, నీకు తెలియనిది లేదు. అన్నీ తెలిసి నన్ను ఇలా పెళ్లి చేసుకోమని బోధిస్తా దేనికి? వత్స, సన్యాసులకు సంబంధించిన సాంప్రదాయములు తెలుసుకునే సమయం ఇది కాదు. బ్రహ్మచారిగా ఉన్న నువ్వు గృహస్థుడివై కొడుకుల్ని కని మనవళ్ళు కూడా పుట్టాక అప్పుడు వానప్రస్థాశ్రమం స్వీకరించేటప్పుడు ఇటువంటివి ఆలోచించాలి. ఇది లోకాచారం. ఏ పనైనా ప్రారంభానికి ముందే కారణం తెలుసుకుని చేయడం మంచిది కదా. ఈ దేహభారాన్ని వదిలించుకో అంటూ గుర్తుగా చేయబడ్డ జంధ్యమే ఒక బరువు. దీనికి తోడు రెండో బరువు బాధ్యత మోయమని చెప్తున్నారే తండ్రి. అన్నీ తెలిసి మంచి దారి చూపించక ముళ్ళ మార్గాన నడవమంటారే. లేదు నాయన, తెలిసి చెప్తున్నాను. ఇప్పుడు ఇవి నువ్వు అనదగ్గ మాటలు కావు. గృహస్థాశ్రమం ముఖ్యమైనది. ఎందుకంటే మన వంటి గృహస్థులు చల్లగా ఉంటేనే బ్రహ్మచారులకైనా యతి పొంగలకైనా తపస్సు చేసుకునే వారికైనా భిక్ష లభిస్తుంది. తపస్సు చేసుకునే వారికైనా భిక్ష లభిస్తుంది. మన మాదిరిగా గృహస్థులు లేకుండా ఉంటే ఆ పరిస్థితి ఒక్కసారి చూపించు. ఎవరికైనా భిక్ష పెట్టేవారు ఎవరుంటారు? అందువల్ల గృహస్థుడు అందరికంటే అధికుడు. తండ్రి, మీరు ఎన్ని చెప్పినా సముద్రం లాంటి సంసారంలో నేను పడదలుచుకోలేదు. ఆ వలలో చిక్కుకున్న వారికి ధనార్జన చేయాల్సిన పరిస్థితి, ఆసక్తి ఉండక తప్పదు. ఏదో ఒక కడుపు ఉంటే అంటే నింపుకోవచ్చు. కానీ భార్యాపుత్రులు ఇలా కుటుంబం పెరిగినప్పుడు వారిని పోషించడానికి గృహస్థుడు ఎలాంటి కష్టాలు పడాలో తలుచుకుంటేనే భయం వేస్తుంది. అనుక్షణం భార్య జలగల రక్తాన్ని పీల్చేస్తుంటే ఆమె మీద మమకారం చేత ఆమె మాటలు చేతలు మోహం పుట్టిస్తున్నాయే అనుకుంటూ మూర్ఖుడు అది మరిచి సుఖం అనుకుని ఆనందిస్తున్నాడు. భోగాల మీద ఆసక్తి వల్ల వీర్యం, ధనం కోల్పోయే పురుషుణ్ణి స్త్రీ తన కుటిల సంభాషణతో మరింతగా హరించ చేస్తుంది. ఈ నయగారపు మాటల మత్తులో పడి పురుషుడు ఒక్కటొక్కటే క్రమంగా కోల్పోతుంటాడు. తాను ఏమిటి పోగొట్టుకుంటున్నాడో తెలియనంత నేర్పుగా మాయచెయ్యగల రూపం, మాట, వర్తనం స్త్రీ సొత్తు. నిరంతరం డబ్బు సంపాదించవలసిన అవసరం వల్ల నిద్రాసుఖం ఉండదు పురుషునికి. ఇన్ని మాటలేలా? పురుషుడన్న విధాలా మోసపోవడానికే బ్రహ్మ ఈ పెళ్లి అనేది కల్పించాడు. తండ్రి, జనక మహర్షి అంతటి వారే అందరూ కాలేరు. ఒకవైపు గృహస్థ ధర్మాలు నిర్వహిస్తూనే జ్ఞానం ఆర్జించడం అందరికీ సాధ్యం కానిది. నీ వంటి జనకుని ముందు నేను అహంకరించి ప్రవర్తించాననుకోకు. మహాత్మా, సన్మార్గం ఉపదేశించకుండా నరకప్రాయమైన సంసార కూపంలో పడమని ఎందుకు చెప్తారు? నాకు పెళ్లి అక్కర్లేదు అని స్పష్టంగానూ సుదీర్ఘంగానూ చెప్పాడు గుణనిధి. పెళ్లి చేసుకోనని కొడుకు భీష్మించుకునేసరికి ఆ తండ్రికి దేహం కంపించింది. దుఃఖంతో కన్నీళ్లు ధారాపాతంగా వర్షించాయి. వంశం అభివృద్ధి చెందడానికి ముఖ్యమైన వివాహాన్నే వద్దంటున్నాడు కొడుకు. సన్యసిస్తే పుత్ర పౌత్ర పరంపరగా వంశం ఎలా విస్తరిస్తుంది? అతడి శోకం సమంజసమే. తండ్రి ఈ విధంగా పరితపించడం చూసి గుణనిధి తనలో తాను ఇలా అనుకోసాగాడు. ఆహా, మాయా మోహబలం ఎంతటిదో కదా! ఇది అన్నీ తెలిసిన వాళ్ళని సైతం వశపరుచుకుంటుంది. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ తమ ఆయుస్సు తరిగిపోతున్నదని లోకులు గ్రహించడం లేదు. తమ కళ్ళకెదురుగానే ఎందరో పుట్టడం, మృతి చెందడం, ఆపదల బారిన పడుతుండటం ఈ మనుషులు గమనించడం లేదా? ఇవన్నీ చూస్తూ కూడా భయపడడం లేదేం? దీనికి కారణం బహుశా అందరూ ఒకే తీరుగా ఆలోచించడమే అయి ఉంటుంది. మోహం అనే మద్యాన్ని ప్రతివారు తాగుతూనే లోకానికి వెర్రెత్తిందని అనుకుంటున్నారు. మాయాబలం అంటే ఇదే. దీన్ని అతిక్రమించడం కష్టం. ఇలా అనుకుంటూనే జనక, ఇక ఆ విషయమై నన్ను నిర్బంధించకండి, వదిలిపెట్టేయండి. నేను వెళ్తాను. ఇంకా సంధ్యావందనం, ఆ తర్వాత శాస్త్రపఠనం చాలా చేయాల్సి ఉంది అంటూ అక్కడి నుంచి కదిలాడు. యజ్ఞశర్మకు బాగా దిగులు ఆవహించింది. కొడుకు ఇలా తయారయ్యాడేం? ఇంత మనసన్యాసిత్వం ఎక్కడ నుండి వచ్చింది? ఇది ఈ వయసులో రాదగినది కదా కూడా కదా అనుకుని ఆ మాటనే అవకాశం ఉన్నప్పుడల్లా తాను చెప్తూ ఇతరుల చేత చెప్పిస్తున్నాడు. అయినప్పటికీ అతడి మనస్సు మరల్చలేక కులాభివృద్ధికి యోగం లేదేమో అనే చింత అతన్ని పీడిస్తుంటే ఆ దిగులుతోనే యజ్ఞశర్మ కన్నుమూశాడు. పతివ్రత మహా ఇల్లాలైన అతని భార్య భర్తలేని బతుకుకి వ్యర్థం, దుర్భరం అనుకుని సహగమనం చేసింది.
సన్యాసి మనస్తత్వాన్ని చదువుతున్న రోజుల్లోనే అలవరుచుకుని తామరాకు మీద నీటిబొట్టు సందంగా ప్రవర్తిస్తున్న గుణనిధి తల్లిదండ్రుల మరణానికి కించిత్ అయినా విసారించలేదు. పైగా బంధనాలు ఏ బెడద లేక వాటంతట అవే సడలాయి అని సంతోషించసాగాడు. అతడి అసాధారణ వైరాగ్యానికి లోకులు ఆశ్చర్యపోయారు. దైవ సమానులు ఈ లోకానికి రావడానికి జన్మనిచ్చి ఇన్నాళ్లు పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్పించి ఇంత వాడిని చేసిన వారు అయిన తల్లిదండ్రుల మరణం లోకులందరినీ సహజంగా కృంగదీస్తుంది. కానీ ఇతడు అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడే. జననీ జనకుల మృతికి విసారమైన ప్రకటించకపోగా పైగా ఆనందిస్తున్నాడే. ఇంతకంటే సన్యాసి ఇంకొకడు ఉండడు అని కూడా లోకులు అనుకోసాగారు. గుణనిధి గురువును అన్వేషించి సన్యాస దీక్ష స్వీకరించాలన్న పట్టుదలతో ఉన్నాడు. జ్ఞాన మార్గాన ముక్తి సోపానాలను అధిరోహించ చెయ్యగల ఉత్తమ గురువు కోసం సాగుతుంది అతని అన్వేషణ. పొట్టకూటి కోసం సన్యాసి మార్గం అవలంబించే గురువేషధారణలు కోకొల్లలుగా కనిపించారు. వారి వల్ల జ్ఞాన సాధకునకు దారి దొరకడం మాట ఏమో గాని గంజాయి దమ్ము పీల్చడం వంటి వ్యసనాల బారిన పడడం ఖాయమని తెలిసి అట్టి వారికి దూరంగా జరగసాగాడు. అసలైన గురువునే వెతికి పట్టుకునే నిమిత్తం అతడలా తిరుగుతుండగా ఆ ఊరి దేవాలయానికి అపరశివుడా అనిపించే విధంగా కనిపిస్తున్న సన్యాసి ఒకడు వచ్చి నివసించసాగాడు. అతన్ని చాలా శ్రద్ధగా పరిశీలించాడు గుణనిధి. ఇతడు వేషధారి మాత్రమేనా, వ్యసనపరుడా, దాంభిక జీవనుడా, పారమార్థిక చింతన వాస్తకుడా, యోగ మహిమ వల్ల ఆకలి దప్పులకు అతీతంగా ఉండగలిగిన వాడా, బోధించడానికి అన్ని అర్హతలు ఉన్నవాడా, ఇలా ఎన్నో అంశాలు పరీక్షించాడు. రుద్రాక్షలు, భస్మం భరించినవాడు, పులి చర్మం కట్టుకున్నవాడు, జడధారి, దైవత్వం తొణికిసలాడుతున్నవాడు అయిన ఆ సిద్ధుడే తనకు సన్యాసి దీక్ష ఇవ్వడానికి అన్ని విధాలా తగినవాడని నిర్ణయించుకున్నాడు. రోజు సాయంత్రం గుణనిధి దేవుని దర్శనానికి ఆ దేవాలయానికి వెళ్ళి రెండో శంకరునిలా కనిపిస్తున్న ఆ సిద్ధుని చూసి నమస్కరించాడు. ఒక పక్కగా కూర్చుని అతడి త్రికరణ శుద్ధిని పరిశీలించాడు. అలా 10 రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు తన దగ్గరకు వచ్చి కూర్చుని ఏది అడగకుండానే వెళ్ళిపోతున్న గుణనిధిని ఆ సిద్ధుడు పరికించాడు. తనను అంత దీక్షగా పరిశీలిస్తున్న ఆ యువకుని చూసి అతీంద్రుని ముచ్చట కలిగింది.
ఆ వయస్సులో అటువంటి నిర్మలమైన మనస్సు కలిగి ఉండటం అరుదైన సంగతి కనుక గుణనిధిలోని ఉన్న ఈ గుణము ఆ యతీంద్రుణ్ణి ఆకర్షించింది. ఓ రోజు, నాయన, బుద్ధిమంతుడవు, ఎవరి పుత్రుడివి? నీ అభిలాష ఏమిటి? ఏది అడగవు? రోజూ క్రమం తప్పకుండా వచ్చి వెళ్ళిపోతావు. ఇలా రావడం వల్ల ప్రయోజనం ఏమిటి? నీ మనసులో మాట దాచకుండా చెప్పు అంటూ చిరునవ్వుతో అడిగాడు. అప్పుడు ఆ గుణనిధి వినయంగా శిరస్సు వంచి, స్వామి, నేను యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుని కుమారుణ్ణి. నా తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు. ఇప్పుడు నా అన్నవాళ్ళెవరూ నాకు లేరు. నాకు ఏ కోరిక లేదు. సంసార జుంజటంకంలో పడే ఉద్దేశం అసలే లేదు. ఉన్న కోరికల్లా ఒకటే, అది కైవల్యానికి సులభమైన మార్గం ఏదో తెలుసుకోవాలన్న అభిలాష మాత్రమే. నా పురాకృత పుణ్య విశేషం కాబోలు నా కోరిక తీర్చగల మీ వంటి మహనీయులు ఇక్కడకు వచ్చారు. మీ వంటి సాధువులే నాకు బంధువులు. మీ వంటి వారు పామరులను ఉద్ధరించడానికి లోకయాత్ర చేస్తుంటారు. మిమ్మల్ని సేవించుకోవాలని, ముక్తి మార్గం పొంది కృతార్థుని కావాలని నా అభీష్టం. ఇంతకు మించి ఇంకేం లేదు అని ఆయన పాదాలపై పడ్డాడు. అప్పుడు ఆ సిద్ధుడు గుణనిధిని లేవనెత్తి, వచ్చా, నీకు బుద్ధిమంతుడు అనే విషయం నేను తొలి రోజే గుర్తించాను. నీ పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు అన్ని శాస్త్రాలు, కళలు ఎక్కువ శ్రమించనక్కర్లేకుండా లభించాయి. నువ్వు కారణ జన్ముడివి. ఈ విషయం కూడా నేను గ్రహించాను. నీకు మా ఉపదేశంతో పని లేదు. నువ్వు మానసికంగా ఇప్పటికే సన్యాసివి అని ప్రశంసించాడు. ఆ సిద్ధుడు కళ్ళు మూసుకుని, నాయన, నీకు దేహరీత్యా సన్యాస దీక్ష ఇస్తాను. నీ వల్ల కొన్ని పురాతన గాథలు భూలోకంలో ప్రజలకు తెలియవలసి ఉంది. నువ్వు ఎవరినైనా తోడు తీసుకుని కాశీ పురానికి వెళ్ళి అక్కడ పరమహంసలతో నీకు సహవాసం కలుగుతుంది. దానితో నీకు ముక్తి మార్గం సాధన సులభ సాధ్యం. నీకిదే మా ఉపదేశం. ఇంతకంటే నీకు చెప్పడానికి లేదు అని కళ్ళు తెరిచి తన మూటలోంచి కాంతులు విరజిమ్మే రత్నాన్ని ఒకటి తీసి అది గుణనిధి చేతిలో పెట్టాడు. ఇంత విలువైన రత్నం నాకు దేనికి? ఇప్పుడే కదా తమరు నాకు సన్యాసి దీక్ష ఇప్పించారు. సన్యాసి రత్నాలతో ఏం పని అని గుణనిధి అడగ్గా చిరునవ్వు నవ్వాడు సిద్ధుడు. నిజమైన సన్యాసి గుర్తించాను నేను. నీ లోపల సన్యాసికి ఇంతకంటే వేరే పరీక్ష అక్కర్లేదు. పైపైకి డాంబికంగా సన్యాసం స్వీకరించి ఏమీ అక్కర్లేని వాడిలా నటిస్తూ బంగారం రత్నాల మీద వ్యామోహం కొద్దీ అవి చేతికి చిక్కినప్పుడు ప్రలోభపడేవారు కొందరుంటారు. నీవు నిజమైన సన్యాసి కనుకనే నేనిది ఇవ్వజూపినప్పుడు దీని పట్ల తిరస్కరణ భావంతో చూడగలిగావు. కనుక నీకు దీన్ని నేను పురస్కారంగా ఇవ్వదలుచుకున్నాను.
ఎందుకో తెలుసా? ఇది మామూలు రంగురాయి కాదు, మహిమాన్వితమైన శక్తులు కలిగినది. దీన్ని ఎదుట పెట్టుకుని ధ్యానించి పూజించి కళ్ళు మూసుకుని నిమిష మాత్రం భగవంతుడి మీద దృష్టి నిలిపితే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోని కథలన్నీ నీకు కరతలములంగా బోధపడతాయి. దీన్ని సాలగ్రామ శిలను పూజించినట్లుగా పూజిస్తుండు. ఈ మణి నీకు సిద్ధించినప్పుడల్లా ఇకపై నీవు మణిసిద్ధుడు అనే పేరిట ప్రఖ్యాతి వహిస్తావు. నీ పాత పేరు గుణనిధి క్రమంగా చెరిగిపోగలదు అని శిరస్సు మీద చేతిని ఉంచి సిద్ధుడవగలవుగాక అంటూ నిండుగా దీవించి గుణనిధిని పంపించాడు. ఆ తర్వాత ఆలయంలో కొద్ది కాలం నిలిచి అక్కడి నుంచి ఆ యతీంద్రుడు ఎటో వెళ్ళిపోయాడు.